ప్రజా ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి ప్రస్తుత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి All India Forward Bloc Party పక్షాన ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల వేల ఎకరాల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవుతా ఉంది. ముఖ్యంగా మా కరీంనగర్ జిల్లాలో గత పదిహేను సంవత్సరాల నుండి ఒక కళాశాలకు సంబంధించి, జ్యోతిష్మతి కళాశాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని రెవెన్యూ యంత్రాంగం పొజిషన్ తీసుకోవడానికి నిర్లక్ష్య వైఖరి వహిస్తా ఉంది. దీని పట్ల ప్రత్యక్ష పోరాటాలకు All India Forward Bloc Party సిద్ధమైతా ఉంది. ఈ అంశం పట్ల హైదరాబాద్ కాదు, ఢిల్లీ దాకా కూడా ఇలా పార్టీ కొట్లాడుతుంది న్యాయం జరిగేంత వరకు అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా రెవెన్యూ యంత్రాంగం తక్షణమే స్పందించాలని చెప్పి All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీ కబ్జా చేసిన, అసైన్డ్ ల్యాండ్ కబ్జా చేసిన పంతొమ్మిది ఎకరాల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి గాంధీ విగ్రహం దగ్గర రెవెన్యూ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరవాలని చెప్పేసి ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. గత సంవత్సర కాలంగా జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీ కబంధాస్తాలో ఉన్న అసైన్డ్ ల్యాండ్ దాదాపు డెబ్బై కోట్ల విలువ చేస్తుంది. డెబ్బై కోట్లు విలువ చేసే భూమి ఒక యాజమాన్యం కబ్జా చేస్తే వారికి సపోర్టుగా గత పదిహేను సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా రెవెన్యూ యంత్రాంగం కూడా పనిచేస్తా ఉంది. జిల్లా కలెక్టర్తో కలెక్టర్లతో సహా పనిచేస్తా ఉన్నారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రెండు వేల ఏడులో అప్పటి ఎంఆర్ఓ గారు ఈ భూమిని స్వాధీనం చేసుకుంటున్నామని చెప్పేసి లెటర్ ఇచ్చారు. తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్తే ఆర్డీఓ కోర్టు గాని, అడిషనల్ కలెక్టర్ గాని, హైకోర్టు గాని ఎంఆర్ఓ గారు ఇచ్చింది మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పేసి అన్ని కోర్టులు కూడా జ్యోతిష్మతి యాజమాన్యానికి వ్యతిరేకంగా ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పులు వచ్చాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఆ భూమి మాత్రం జ్యోతిష్మతి యాజమాన్యం చేతిలో ఉన్నది, ప్రభుత్వం స్వాధీనం చేసుకోలేదు. కాగితాల్లో మాత్రం, భూభారతిలో మాత్రం ప్రభుత్వ భూమి అని చూపిస్తున్నది. మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వ యంత్రాంగాన్ని, మీరు తప్పకుండా భూమిని స్వాధీనం చేసుకోవాలి ఎడల ఈరోజు All India Forward Bloc Party ఆధ్వర్యంలో దళితులను, ప్రజలను అందరినీ ఏకం చేసి జ్యోతిష్మతి కాలేజీ గేట్లు బద్దలు కొట్టి ఆ భూముల్లో సింహం జెండాలు వాతుతాం. ఇది గుర్తు పెట్టుకోండి అని చెప్పే సందర్భంగా వారికి అధికారులకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎట్లయితే ఇంతే కాదు, దీని మీద రాష్ట్ర గవర్నర్ గారికి, ఎస్టీ ఎస్టీ చైర్మన్ గారికి వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరికి కూడా హైదరాబాద్ నుంచి ఢిల్లీ దాకా కూడా ఫిర్యాదులు చేయబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ లోని గాంధీ విగ్రహం దగ్గర ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు కాపాడాలని చెప్పేసి కరీంనగర్ జిల్లాలో ప్రముఖ వ్యాపారవేత్త జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యం ఆధీనంలో ఉన్నటువంటి పదిహేను ఎకరాల పంతొమ్మిది గుంటల భూమిని రెండు వేల ఏడులో రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నది. M R O, R D O court, additional collector court, high court కూడా వీళ్ళ కేసులు కొట్టేసింది. యజమానికి వ్యతిరేకంగా ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పులు వచ్చినాయి. ఇప్పటి వరకు కూడా అధికారుల భూమిని స్వాధీనం చేసుకోకపోవడం సిగ్గుచేటు. ఇకనైనా కళ్ళు తెరవాలి, రెవెన్యూ యంత్రాంగం అంతా కళ్ళు తెరవాలని గాంధీ విగ్రహం దగ్గర గాంధీ గారి కూడా ఓ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అయ్యా గాంధీ గారు, ఈ రెవెన్యూ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు మూసుకుంది అని చెప్పేసి తనకు కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారికి మేము గౌరవంగా కోరుతా ఉన్నాం. కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి ఇప్పటికి నాలుగు సార్లు దరఖాస్తులు పెట్టాం. ఈ భూమిపై ప్రభుత్వం స్వాధీనంలోకి పోండి అని చెప్పి చెప్తున్నప్పుడు ఇప్పటివరకు పోవట్లేదు. ఏమని అంటే అప్పటి రెవెన్యూ మినిస్టర్ స్టే ఆర్డర్ చూపిస్తున్నారు. నేను అడుగుతున్న ప్రభుత్వ యంత్రాంగాన్ని ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నిజంగా మీ దగ్గర స్టే ఆర్డర్ ఉన్నట్లయితే as per supreme court guidelines ప్రకారం సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ ఉండే స్టే ఆర్డరు, ఆ స్టే ఆర్డర్ చూపించి యజమానికి అనుకూలంగా రెవెన్యూ యంత్రాంగం అంతా వ్యవహరిస్తున్నది. ఇది సిగ్గుమాలిన వ్యవహారం. ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఒక వ్యాపారవేత్త దగ్గర ఒక జ్యోతిష్మతి వేల కోట్లు, వందల వేల కోట్ల ఆస్తిపరుడు, వందల ఎకరాల భూస్వామికి రెగ్యులరైజ్ చేయడం కోసం ప్రభుత్వ యంత్రాంగం అంతా కాసుకొని కూర్చున్నది. దీనిపైన వదిలేదు, ఢిల్లీ దాకపోతున్నాం. ఖచ్చితంగా అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా. అసైన్డ్ భూమి, దళితుల భూములను కబ్జా చేస్తే నోరెళ్ల పెట్టి చూస్తున్న ప్రభుత్వ యంత్రాంగం. కాబట్టి గవర్నర్ లెటర్ ఇస్తున్నాం, చీఫ్ సెక్రటరీకి ఇస్తున్నాం. అదే విధంగా సీసీఎల్ మళ్ళీ ఒకసారి కలవబోతున్నాం. అందరికి కూడా గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోతాం. దీనిపైన పెద్ద ఎత్తున ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా ఒక పెద్ద పోరాటం చేస్తాం. అప్పటికి కూడా స్పందించకపోతే వందల దళితులను, ప్రజలను సమీకరించి జ్యోతిష్మతి యాజమాన్యం గోడలు బద్దలు కొట్టి, గేట్లు బద్దలు కొట్టి, భూమి ఈ జెండాలు కట్టుకొని, సింహం జెండాలు పట్టుకొని జెండాలు వాస్తామని చెప్పి సందర్భంగా అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం. అప్పుడు వాళ్ళ మీద కేసులు కావాలి, ఇటు మా మీద కేసులు అయితే చూద్దాం, తేల్చుకుందాం అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.